వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అద్దరిపోయే కాంబోస్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. All over India free shipping provide చేస్తున్నాము. ఏది నచ్చినా సరే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేసాము, బుకింగ్ నెంబర్. ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు తీసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేయగానే మీకు అడ్రస్ ఫార్మాట్ ఇస్తాము. దాని ప్రకారంగా మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయండి అండ్ పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు పేమెంట్ చేస్తే మీ ఆర్డర్ బుక్ అవుతుందండి. అద్రిపోయే కాంబో ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. కొంచెం ముందు పెట్టిన షార్ట్ వీడియోస్కి అయితే విపరీతమైన రెస్పాన్స్ వచ్చిందనమాట. షార్ట్ వీడియో పెట్టిన 10 మినిట్స్కి 4 ఎంక్వైరీస్ వచ్చాయండి. 4 ఎంక్వైరీస్లో 3 ఆర్డర్స్ బుక్ అయ్యాయి. 1 సింగిల్ ఆర్డర్ వచ్చేసి కస్టమర్కి సిఓడి కావాలి అన్నారు. సో సిఓడి లేదు అనేసి తను డ్రాప్ అయిపోయిందనమాట. మిగతా ముగ్గురు కస్టమర్స్ ఎవరైతే ఎంక్వైరీ చేస్తారో వాళ్ళు ఆల్రెడీ పేమెంట్ చేసి ఆర్డర్స్ అయితే బుక్ చేసుకున్నారు. Thank you so much అండి. చాలా బాగా ట్రస్ట్ చేస్తున్నారు మన AMS brand జ్యువెలరీని, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మన వీడియోస్కి కానీ. నన్ను నమ్మి మీరు మన దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసినందుకు నేను చాలా చాలా థ్యాంక్ఫుల్ అండి. మీ ఆర్డర్ మీ చేతికి వచ్చేంత వరకు నేను ట్రాక్ చేస్తూ మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, జ్యువెలరీ రిలేటెడ్ డౌట్స్ అయినా కానీ, డిస్పాచ్ రిలేటెడ్ కానీ, డెలివరీ రిలేటెడ్ కానీ, రిటర్న్ ఎక్స్చేంజ్ రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నంబర్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోండి. ముందుగా మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి కాంబోస్ కానీ, లేటెస్ట్ ఆఫర్స్ కానీ, సేల్ ఐటమ్స్ ఏ ఉన్నా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ నోటిఫికేషన్లో ఆల్ అనే బటన్ ఉంటుంది. అది క్లిక్ చేశారంటే నేను షార్ట్ పెట్టినా, ఫుల్ వీడియో పెట్టినా, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసినా కానీ, ఏం పోస్ట్ చేసినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో నేను పెట్టే ఆఫర్స్ కానీ, ఏవైనా రిలేటెడ్ గిఫ్ట్స్ కానీ ఏవైనా ఉన్నా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియోని సూపర్ హిట్ చేస్తారంటే ఇంకా బెస్ట్ ప్రైస్లో పార్ట్ 2 వీడియో అయితే రెడీగా ఉంది, పోస్ట్ చేసేస్తాను రేపు. ఖచ్చితంగా ఈ వీడియోని మంచి హిట్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎంత తక్కువ ప్రైస్లో మీకు కాంబో జ్యువెలరీ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో వీడియోలో బెస్ట్ కాంబో బెస్ట్ ప్రైస్కి మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. Thank you so much video నుండి వరకు చూసినందుకు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.